మీకు ఎలా అనిపిస్తుంది మరి?
మాకైతే చాలా అద్భుతంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. మరి ఇక ఇప్పుడు కటింగ్ కూడా వచ్చింది.
ఓకే,
ఇంకో నాలుగైదు రోజులలో మేము కూడా కటింగ్ స్టార్ట్ చేస్తాము.
చేస్తారా?
ఆ.
ఓకే అన్న, ఇప్పుడు మీరు తోటి రైతులుగా కూడా మీరు మీ గ్రామంలో ఇంకెవరైనా ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సాగు చేసిరా ఈ సంపూర్ణ?
ఆ, చేసినామండి.
ఎట్లున్నది మీ ఫీల్డ్ ఎట్లున్నది?
మా ఫీల్డ్ వచ్చేసి బాగానే ఉంది.
ఉమ్, ఓకే,
ఇప్పుడు గింజ ఈ సన్న రకం విషయానికి వస్తే అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉన్నది, సక్సెస్ ఉంది.
ఇది సక్సెస్ ఉన్నది. ఉమ్, ఇప్పుడు ఏ గ్రామంలో రైతులు, ప్రతి గ్రామంలో కూడా రైతులు వేసుకోవచ్చు ఈ రకాన్ని, సన్నాలల్లో సంపూర్ణ సాగు చేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వేసుకోవచ్చు, సాగు చేసుకోవచ్చు.
ఓకే, మీ దాంట్లో ఇప్పుడు మీ పక్కన ఫీల్డ్ కూడా ఏ రకం వేసి ఉం- వేసింది ఉంది, మీది ఎట్లున్నది మీ సంపూర్ణ యొక్క ఫీల్డ్?
ఇప్పుడు మా పక్కకు వచ్చేసి ఫైవ్ టూ జీరో ఫోర్ వేసారు.
ఓకే,
దానికి దీనికి చూస్తే ఈ గొల్లకు దానికి చూస్తే బాగా వ్యత్యాసం ఉంది. ఈ ఒక్క కంకి వచ్చేసి ఇది పది పాయింట్ చూపిస్తున్నది తూకం చేస్తే, అది వచ్చేసి నాలుగు పాయింట్ చూపిస్తున్నది చూపిస్తున్నదా?
అవునా? ఉమ్, ఉమ్. ఓకే, నాలుగు గ్రాములు మాత్రమే ఉన్నది ఆ రకం, ఇది పది గ్రాములు ఉన్నది ఒక.